Swachhandhra కార్యక్రమంలో భాగంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పురపాలక సంఘం పరిధిలో వ్యక్తిగత సమాజ పరిశుభ్రత కార్యక్రమం శనివారం నిర్వహించారు. అన్ని వార్డుల్లో చెట్లు నాటడం, పిచ్చి మొక్కల తొలగింపు, పట్టణ వీధుల యందు ప్రత్యేక శుభ్రత పనులు చేపట్టారు. ప్రభుత్వ girls high school, degree college, గురుకుల పాఠశాలల్లో విద్యార్థులకు పరిశుభ్రత ప్రతిజ్ఞ చేయించారు. పుర ప్రజలకు కూడా కాలుష్య నియంత్రణ కోసం బహిరంగ ప్రదేశాలలో మలమూత్ర విసర్జన చేయరాదని, పరిసర ప్రదేశాల్లో కూడా శుభ్రంగా ఉంచుకోవాలని కమిషనర్ చెన్నయ్య సూచించారు. అలాగే పురపాలక సంఘంలో ప్రతి సచివాలయం యందు పంచాయతీ కార్యదర్శులు, మెప్మా, ఆర్పీలతో Stay Hygienic ప్రతిజ్ఞ జరిపించారు. మున్సిపల్ సిబ్బంది, శానిటరీ మేస్త్రీలు, మెప్మా సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిగతంగా మనం ఎలా నీట్గా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి. ఇప్పుడు ప్రజలు లేదంటే సమాజము అంటే వ్యక్తుల సమూహమే కదా. వ్యక్తులందరూ కలిస్తేనే ఒక సమూహం, ఆ సమూహమే సమాజం. వ్యక్తిగతంగా మనం బాగున్నప్పుడు ఆ సమాజం కూడా బాగానే ఉంటుంది, అంతే కదా. ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ప్రతి ఒక్కరు నీట్గా ఉంటే ఈ మొత్తం స్పేస్ అంతా నీట్గా ఉంటుంది. ఎవరో ఒకరు చెత్త పడేసినా అక్కడ చెత్త కనిపిస్తూనే ఉంటుంది. సో ఇండివిజువల్గా అందరం రెస్పాన్సిబుల్గా ఉండాలి, అవునా? సో అందులో భాగంగా ఈరోజు శనివారము మనం వ్యక్తిగత మరియు సామూహిక పరిశుభ్రత గురించి, దాంతోపాటు మనం అందరం లేడీస్ మెన్స్ట్రువల్ సైకిల్ ఆ టైంలో మనం ఎంత శుభ్రంగా ఉండాలి అనే దాని గురించి కూడా ఈరోజు మనం మాట్లాడుకుందాం.
ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు
కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నా తోటి వారికి
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈరోజు నా తోటి వారికి సామూహిక సామూహిక పరిశుభ్రత బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలో మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మలమూత్ర విసర్జనను నివారించడంలో మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
మళ్ళీ రిపీట్ చేయాలి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
స్వర్ణాంధ్ర
దగ్గర రా, దగ్గర రా. చేతుల్లో పెడతా ఉండి కనబడాల.
సార్ అది వేసింది సార్, స్టార్ట్ చేసేసాను.
స్టార్ట్ చేసింది.
హ్యాండ్ వాష్ మామూలుగా ఊరికే ఇలా ఇలా అనేసి కడిగేసి వెళ్ళిపోతుంటాం కదా జనరల్గా, అలా చేయకూడదు. 20 సెకండ్స్ మనము చేతి మీద 7 స్టెప్స్లలో చేయాలన్నమాట. ఫస్ట్ స్టెప్ చెప్తాను చూడండి. ఫస్ట్ మనం లిక్విడ్ వేసుకున్న తర్వాత మొత్తం హ్యాండ్ రబ్ చేసుకోవాలి.
సూపర్.
తర్వాత ఇలా అంటే ఈ చెయ్యి ఈ చెయ్యి మధ్యలో ఉంటది కదా పామ్ ఏరియాలో రుద్దుకోవాలి.
ఆగుమా.
ఈ ఫింగర్ ఉంటుంది కదా, ఈ ఫింగర్, నెక్స్ట్ ఈ ఫింగర్, తర్వాత ఈ వేళ్ళ మధ్యన ఉంటది కదా, ఈ వేళ్ళ మధ్యన రబ్ చేయాలి. తర్వాత ఈ వేళ్ళ మధ్యన రబ్ చేయాలి. ఇప్పుడు అంతా అయిపోయింది, కడిగేద్దాము అని అనుకుంటామా? లేదు, గోర్లలో ఉంటాయి కదా. సో ఒకసారి మొత్తం హ్యాండ్ అంతా అప్లై చేసుకొని రుద్దిన తర్వాత ఈ గోర్లల్లో ఉంటాయి కదా మధ్యలో ఇలా పెట్టి ఇలా చేయాలి. సేమ్ ఈ హ్యాండ్ ఇలా చేయాలి. ఇదంతా ఎంతసేపు చేయాలి? 20 సెకండ్స్ చేయాలి. ఎప్పుడెప్పుడు చేయాలి?
ఆర్తి ఇదిగో సైలెంట్.
భోజనానికి ముందు, వాష్రూమ్ యూజ్ చేసిన తర్వాత చేస్తారా? ఎంతసేపు చేస్తారు? 20 సెకండ్స్. ఎన్ని స్టెప్స్లో ఉంటుంది?
7.
7 స్టెప్స్. నీట్గా చేసుకోవాలి. మనం ఫుడ్ తినేటప్పుడు మన హ్యాండ్స్ నీట్గా ఉండాలి. ప్రతిసారి చెయ్యండి.
ఆఫ్ చేయి.
చేయట్లా?
గిరిపర్ మీ స్లోగా చేయి.
దగ్గర పో, దగ్గర పో, దగ్గర పో కొంచెం. ఇంకా బా.
ఏం కనబట్టలేదు. సార్ ఫోన్ వస్తుంది.
ఓకేనా? వచ్చిందా? ఇలానే చేస్తారా? మీ ఫ్రెండ్స్కి నేర్పిస్తారా? మామూలుగా ట్యాప్ కింద కొని ఇలా అందరం కలిసి పెట్టకూడదు. సో ఈసారికి స్కిప్. పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జన నివారించడంలో మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.